Welcome to trigger with Sundar. Hyderabad లో aidwa జాతీయ 14వ మహాసభలు జరగబోతుంది. ఈ నేపథ్యంలో మన స్టూడియోలో ఉన్నారు telangana aidwa రథసారథి mallu lakshmi గారు. ఆమెతో మాట్లాడదాం. నమస్తే లక్ష్మి గారు.
నమస్తే సుందర్ తమ్ముడు.
aidwa జాతీయ మహాసభలు హైదరాబాద్ లో నిర్వహిస్తున్నారు కదా, అసలు ఎట్లా దాని ఏర్పాట్లు నడుస్తున్నాయి, ఏం చేయబోతుంది?
14వ జాతీయ మహాసభలు మా మీద పెద్ద భారం పెట్టారు. ఫస్ట్ కాస్త భయం అనిపించింది. తర్వాత మేమందరం జనం దగ్గరికి వెళ్ళాలి. మా కమిటీ అంతా, రాష్ట్ర కమిటీ కూడా జనం దగ్గరికి వెళ్ళాలి. జనం నుండి డబ్బులు అట్లా కలెక్ట్ చేసి మనం నిర్వహించుకోగలుగుతామని ఒక భరోసా ఇచ్చారు. ఆ భరోసాతోటే మేము ఆ మహాసభ నిర్వహించాలని ప్లాన్ చేసుకున్నాం. ముందుగా ఆహ్వాన సంఘాన్ని ఏర్పాటు చేసాం. ఆహ్వాన సంఘము చైర్పర్సన్గా శాంతా సినిమా గారిని పెట్టాం. అధ్యక్షుడిగా జులకంటి రంగన్న గారిని పెట్టి అట్లా ఆ రకంగా మా ప్లాన్ చేసుకున్నాం. ఆల్రెడీ మాస్ ఇప్పటికే 25,000 కుటుంబాలను కలిసాం.
25,000 కుటుంబాలు కలిసారా?
25,000 కుటుంబాలను కలిసాం. అన్ని జిల్లాలను కూడా గ్రామ కమిటీలు మొత్తం కూడా గడప గడప తిరిగి అట్లా డబ్బులు కలెక్ట్ చేయటంలోనూ అట్లా రాష్ట్ర సెంటర్కి అందించడంలోనూ వారి సహకారం ఉంది. ఎక్కడ పోయినా జనం అందరూ కూడా ఆదరించారు. ఆ రకంగా మేము ప్లాన్ చేసుకున్నాం. ఈ నెల 25 నుంచి 25 వరకు జరుగుతున్నటువంటి మహాసభలకు ప్లాన్ సంబంధించి 22 కమిటీలు వేసాం మేము ఇప్పటికే.
22 కమిటీలు.
22 కమిటీలు వేసాము. ఆ 22 కమిటీలు కూడా అందరికీ ఏ కమిటీ ఆ కమిటీ పనిలో ఉన్నారు. ఆ కమిటీ ద్వారా పనులు జరుగుతున్నాయి అనేది.
బహిరంగ సభ కూడా ఉన్నట్టుంది కదా, ఎట్లా ఎంతమందితో?
బహిరంగ సభ 25,000 మంది అనుకున్నాము. ఆ 25,000 మంది ఏ జిల్లాకు ఆ జిల్లాకి ప్లాన్ చేయటం జరిగింది. ఇప్పటికే బస్సులు ఏర్పాట్లు చేసుకుంటున్నాం. బస్సులో తీసుకొచ్చేటట్టుగా ఏ గ్రామానికి ఆ గ్రామానికి అట్లా ప్లాన్ చేసుకొని వాళ్ళు ఏది వీలైతే అది అట్లా ప్లాన్ చేసుకోవటానికి మేము ఇప్పటికే సన్నద్ధము.
మీరు ఇప్పుడు aidwa telangana రాష్ట్ర కార్యదర్శి, అసలు ఈ ఉద్యమాల్లోకి, మహిళా ఉద్యమాల్లోకి ఎట్లా వచ్చారు, ఎప్పుడు వచ్చారు, ఒకసారి నెమరు వేసుకోమంటే ఏం చెప్తారు?
నేను అంతకుముందు నాకు ఉద్యమాలు తెలియదు.
అంతకుముందు కంటే మ్యారేజ్
మ్యారేజ్ కాక ముందుకు ఇప్పుడు ఎస్ఎఫ్ఐ స్టూడెంట్ స్కూల్స్ బంద్ చేసేవాళ్ళు. అట్లా కొంచెం ఎస్ఎఫ్ఐ మీద అవగాహన ఉండేది. తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత ఈ కుటుంబానికి, మళ్ళీ కుటుంబానికి వచ్చిన తర్వాత స్వరాజ్యం గారి స్ఫూర్తితో నేను ఈ ఉద్యమాలకు వచ్చాను. ప్రధానంగా స్వరాజ్యం గారు ఎప్పుడు చెప్తుండేది అందరికి వచ్చిన వాళ్ళకి, మహిళలు చదువుకోవాలి, చదువుకుంటే వాళ్ళ కాళ్ళ మీద నిలబడగలిగితే వాళ్ళు ధైర్యంగా మాట్లాడగలుగుతారు, ఎవరినైనా ప్రశ్నించగలుగుతారు అనేది తను ఎప్పుడు చెప్తుంటుండేది. అట్లే నన్ను కూడా ఆమె నన్ను ఉద్యమాల్లోకి రావటానికి ఎట్లా అనుకున్నప్పుడు మన పుణ్యవతి గారు క్లాసులు చెప్పడానికి వస్తూ ఉండేది నల్గొండ. ఆ క్లాసులుకి తీసుకెళ్తూ ఉండేది. అట్లాగే ఎక్కడ సభలు జరిగినా తనతో పాటు తీసుకొని వెళ్తుండేది. అట్లా ఆ రకంగా ఆమె స్ఫూర్తి తోటి నేను వచ్చాను. ఎట్లా అంటే అమ్మ నవల కూడా ఇచ్చింది తను. ఒక అమ్మ నవల ఇచ్చిన తర్వాత కూడా అమ్మ నవల చదివాను. తర్వాత ఈమె జీవిత చరిత్రను కూడా చదివాను నేను. చదివిన తర్వాత ఆ స్ఫూర్తి పొందాను. నేను ఒక్కదాన్నే కాదు, ఎంతో మంది మహిళలు ఆమె స్ఫూర్తితో ముందుకు వచ్చిండ్రు. అందులో నేను ఒక ఆమెనని నేను గర్వపడతాను. అట్లా ఆ రకంగా వాళ్ళకు పని చేయాలని అనుకున్నాను. అనుకున్నప్పుడు నాకు డాక్టర్ రామారావు గారు మిస్సెస్ ఉండేది. 1994లో మెంబర్షిప్ ఇచ్చింది నాకు. తర్వాత 2002లో టౌన్ కమిటీ వేశారు. వేసినప్పుడు అధ్యక్షురాలు పాలడుగు ప్రభావతి, కార్యదర్శి కల్పన గారు ఉండే.
దాంట్లో నన్ను టౌన్ కమిటీగా పెట్టారు. పెట్టి అట్లా aidwa యాక్టివిటీస్కి నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది. అట్లా aidwaలో పనిచేస్తూ వచ్చాను 2002లో. 2006లో నన్ను లీగల్ సెల్ కన్వీనర్గా బత్తుల హైమావతి గారు, స్వరూపరాణి గారు వచ్చి కుటుంబ న్యాయ సలహా కేంద్రం పెడుతున్నామమ్మ, వారానికి ఒక రోజు కదా, ఒక రోజు నువ్వు టైం ఇవ్వాలి లక్ష్మి అని ఆ ఇంటికి వచ్చి అట్లా మాట్లాడి ఒకటికి రెండు సార్లు ఆ ఇంటికి వచ్చి మాట్లాడటం వల్ల నేను ఆ లీగల్ సెల్కి పనిచేయటం జరిగింది. తర్వాత లీగల్ సెల్ కన్వీనర్గా పెట్టారు 2006లో. పెట్టిన తర్వాత లీగల్ సెల్కి వచ్చినటువంటి మహిళల బాధితులు వస్తారు కదా మహిళలు, వాళ్ళ ఇష్యూస్ తీసుకొని పనిచేయటంలో బాగా పనిచేశాను. అట్లా దాంతో మంచి పేరు నాకు వచ్చింది. తర్వాత 2011లో నన్ను జిల్లా కార్యదర్శిగా పెట్టారు. అంతకుముందు కోశాధికారిగా తీసుకున్నారు జిల్లాకి. తర్వాత 2011లో జిల్లా కార్యదర్శిగా తీసుకున్నారు. జిల్లా కార్యదర్శిగా తీసుకున్న తర్వాత వెనకకు తిరగకుండా పనిచేశాం. అనేక ఇష్యూస్ మా దృష్టికి వచ్చినప్పుడు డ్వాక్రా ఇష్యూస్ కావచ్చు, అట్లాగే ప్రజా పంపిణీ వ్యవస్థకు సంబంధించినటువంటి ఇష్యూస్, రేషన్ కార్డులు, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి రేషన్ కార్డ్స్ ఇవ్వకపోతే, అట్లా రకరకాల ఇష్యూస్ మేము మెంబర్షిప్కి వెళ్ళినప్పుడు వచ్చేది. ఆ సమస్యలు తీసుకొని పనిచేసాము. కానీ 2011లో చేసినటువంటి పోరాటం మాకు బాగా మనసులో నాటుకుపోయింది.
ఏం పోరాటం?
మేము 2011లో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ సంబంధించినటువంటి ఇష్యూస్, అంటే డ్వాక్రా ఇష్యూ సమస్యలు అన్నట్టు, వాళ్ళ సభ్యత్వం సందర్భంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు మాకు బ్యాంకు వాళ్ళు సరిగా రుణాలు ఇవ్వట్లేరు, మాకు అభయహస్తం పథకాన్ని రెన్యువల్ చేయించుకోవట్లేరు, గ్యాస్ కనెక్షన్లు ఇస్తానులేరు, మాకు మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు బ్యాంకు వాళ్ళు అనేది మా దృష్టికి తీసుకొచ్చిండ్రు. తీసుకొచ్చిన తర్వాత మేము కార్యక్రమాన్ని రూపొందించుకున్నాం. మొత్తం కూడా నల్గొండ జిల్లాలో మొత్తము సర్వేలు చేసాము. ఆ సర్వేల ప్రాతిపదికగా అందరినీ మహిళలు చైతన్యం చేసి పలానా రోజు కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా ఉంది, మీరు రావాలని ఒక కరపత్రం వేసాం. వేసి దాదాపు 6500 మంది ఆ జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందుకు వచ్చిండ్రు. వచ్చిన తర్వాత వాళ్ళంతా స్లోగన్స్, మాకు గ్యాస్ కనెక్షన్లు ఇవ్వాలి, డిపాజిట్ లేకుండా మాకు బ్యాంకు వాళ్ళు రుణాలు ఇవ్వాలి, అభయహస్తం పథకం కొనసాగించాలి, రెన్యువల్ చేయించాలి అని పెద్ద స్లోగన్స్ ఇచ్చాం. ఆ స్లోగన్స్ ఇచ్చిన తర్వాత అక్కడికి వచ్చినటువంటి గిరిజన మహిళలు కావచ్చు, అనేక మంది మహిళలు పోలీసు వాళ్ళు కంప వేస్తే ఆ కంపని కొంచెం పక్కకేసిండ్రు. వేసినప్పుడు పోలీసు వాళ్ళకు కొంచెం రాసుకపోయినట్టు అయింది. అయిన తర్వాత మా మీద కేసులు పెట్టారు. కేసులు పెడితే మేము దాదాపు 7 జైలుకు జైలుకు వెళ్ళాం.
జైలుకి వెళ్ళారా మీరు?
నేను, నాతో పాటు బొప్పని పద్మ, పాలడుగు ప్రభావతి, ఏకలక్ష్మి, మందుల సువర్ణ, అనిత వీళ్ళందరం జైలుకు పోయాము. జైలుకు పోయి వచ్చాం. అప్పుడు అనిపించింది, జైలుకు పోయినప్పుడు చాలా మంది అనేక జిల్లాల్లో ఉన్నటువంటి మహిళలు మా కోసం పోరాటం చేస్తే మా మహిళల్ని తీసుకుపోయి, మా నాయకురాలను తీసుకుపోయి జైలు వేస్తారా అని అందరు దాదాపు ఒక 1000 మంది మళ్ళీ అక్కడ జైలుఖానా దగ్గరికి వచ్చిండ్రు. అప్పుడు అమ్మ అంటే ఎంత ఆదరణ మా పట్ల వాళ్ళకున్నది, వాళ్ళ సమస్యలు తీసుకొని పనిచేసినప్పుడు అని అనిపించింది, ఆనందం అనిపించింది. మరొక ఆనందం ఏంటంటే మేము ఏదైతే ఆ రోజు పోరాటం చేసినామో, కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించినామో, అప్పుడు ప్రధానంగా పత్రికలు హైలైట్ చేసినాయి. అన్ని పత్రికలు హైలైట్ చేసినాయి. ఫస్ట్ పేపర్లోనే మొత్తం aidwa డిమాండ్స్ పెట్టిండ్రు. పెట్టిన తర్వాత సర్ఫ్ జమున గారు మమ్మల్ని పిలిచి హైదరాబాద్ లో మన అప్పుడు స్వరూపరాణి గారు ఉండే, సెక్రటరీగా అధ్యక్షురాలుగా మన టి జ్యోతి గారు ఉండే, వాళ్ళని పిలిచి ఒక సదస్సు పెట్టండి అన్నారు. ఆ సదస్సులో కూడా ఆమె అదే మాట్లాడింది, మీ aidwa పెట్టిన డ్వాక్రా సమస్యలకు సంబంధించినటువంటి డిమాండ్స్ బాగున్నాయి, మీరు గవర్నమెంట్కి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి అని అంటే అప్పుడు మినిస్టర్ వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు సర్వేలు చేసుకున్నారు. మహిళలు బాగా వాళ్ళ సర్వేలు ఏం తెలియంది, మహిళలు బాగా రుణాలు తీసుకుంటున్నారు, కడుతున్నారు, కాబట్టి వాళ్ళకి ఇవ్వటమే కరెక్ట్, గ్యాస్ కనెక్షన్లు కూడా aidwa వాళ్ళు చేసిన పోరాటం చాలా సమంజసమైందని అట్లా వాళ్ళు చర్చించుకొని వాళ్ళు మాకు ఏదైతే మేము డిమాండ్ ప్రతి సభ్యురాలకు 1,00,000 రూపాయలు ఇవ్వాలని ఏదైతే డిమాండ్ పెట్టినామో, గ్రూప్కి 10 లక్షలు ఇవ్వాలని డిమాండ్ పెట్టినామో ప్రకారంగా వాళ్ళు ప్రతి గ్రూప్కి 10 లక్షలు, సీనియర్ గ్రూప్లకు 15 లక్షలు ఇచ్చిండ్రు. అది aidwa పోరాట ఫలితమే అది. అప్పుడు మాకు అనిపించింది, అంటే మహిళల్ని వాళ్ళ సమస్యల మీద పోగు చేసి ఆ ధర్నాలకు పిలిపిస్తే ఆ ధర్నాలో ఎక్కువ మంది మహిళలు పాల్గొన్నప్పుడు ప్రభుత్వాలు స్పందిస్తాయి కదా అని అప్పుడు అనిపించింది. ప్రతి సమస్యని తీసుకొని అట్లా పనిచేయటం జరిగింది జిల్లా కార్యదర్శిగా ఉన్నప్పుడు. అదే కాదు, ఆడపిల్లల యొక్క నిష్పత్తి కూడా దాదాపు 10 మండలాల్లో తగ్గిపోయింది. అప్పుడు తగ్గిపోయినప్పుడు ముక్తేశ్వరరావు గారు కలెక్టర్ గారు ఉండే అప్పుడు ఉన్నప్పుడు వారి సదస్సు పెట్టాం మేము. మొత్తం అప్పటికే మేము ఆ చిట్యాల మండలాన్ని ఎంచుకున్నాం. దాదాపు 3 రోజులు అక్కడే ఉండి అక్కడే వండుకొని రాష్ట్ర కమిటీ సభ్యులమందరం కూడా ఎందుకు ఈ ఆడపిల్లల నిష్పత్తి తగ్గిపోతుంది, మరి ఈ ఆడపిల్లల నిష్పత్తి పడిపోతే ఇప్పటికే మహిళలపైన అనేక రూపాల్లో హింస, అత్యాచారాలు, లైంగిక వేధింపులు జరుగుతున్నాయి కదా, ఇది తగ్గిపోతే ఇంకెక్కువ అవుతాయి కదా, ఎందుకు దీనికి కారణం ఏంటి అసలు కానీ మొత్తం 3 రోజుల పాటు సర్వేలు చేసినాం. సర్వేలు చేసినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, ఆడపిల్ల మేము పనికి పోతాం, వ్యవసాయంలో పని చేయడానికి కూలికి పనికి పోతాం, పోయినప్పుడు ఈ పిల్లల్ని ఎవరు చూసుకోవాలి, ఈ ఆడపిల్లని పెంచాలంటే ఒక భారము, మళ్ళీ పెళ్లి చేయాలంటే ఒక భారము, మరొకటి వంశోద్ధారకుడు కావాలనేది కూడా కావాలనేది ఉంటుంది అనేది అన్ని ఆ సమస్యలన్నీ వచ్చినాయి. ఇంకోటి ఏంటంటే, మరి ఎట్లా మీ ఆడపిల్లల్ని చంపేస్తున్నారు మీరు, మరి ఇంత తక్కువ ఉన్నది కదా, ఇక్కడ చూడబోతే ఈ గ్రామంలో 10 మంది 20 మంది డెలివరీ మహిళలు ఉండేది. తీరా ఆడికి వచ్చేసరికి ఆ సంవత్సరంలో చూస్తే 10 నెలల సంవత్సరం కాదు నెలలో ఎంతమంది డెలివరీ అవుతున్నారు అని చూసినప్పుడు 20 మంది ప్రెగ్నెన్సీ ఉంటే 10 మంది డెలివరీ అయ్యేది. ఇప్పుడు చాలా మందిని మేము ఒక ఫ్రెండ్లీగా అడిగాం. అడిగినప్పుడు పలానా దగ్గర పలానా దగ్గర మేము స్కానింగ్ చేయించుకుంటున్నాం. స్కానింగ్ చేయించుకున్నప్పుడు కడుపులో ఉన్న అమ్మాయి ఆడపిల్ల అని మగ పిల్లగాడని తెలుసుకుంటున్నాం. ఆడపిల్ల అనేసరికి చాలా మంది అబార్షన్లు చేయించుకుంటున్నారు అనేది తెలిసింది. అప్పుడు మేము స్కానింగ్ సెంటర్లపై నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది, మాకు పలానా ఊర్లో పలానా వాళ్ళు ఇలా చెప్పిండ్రు, పలానా స్కానింగ్ సెంటర్లు అని చెప్పి ఆ స్కానింగ్ సెంటర్లని మూసేపిచ్చినాం.
మూసేపిచ్చాం. ముక్తేశ్వర గారు, కలెక్టర్ ముక్తేశ్వర గారితో సదస్సుకి రమ్మని ఆహ్వానించినాం. ఆయన సదస్సుకు వచ్చిండు. వచ్చి అట్లా ఆ రకంగా కొన్ని రిప్రజెంటేషన్స్ ఇవ్వటం వల్ల స్కానింగ్ సెంటర్లను మూయించటం జరిగింది. అప్పుడు తగ్గినాయి. అంటే ఆడపిల్లలు చంపటాలు అనేది తగ్గినాం. అట్లా మేము నల్గొండ జిల్లా కార్యదర్శిగా ఉన్నప్పుడు ఆ రకమైనటువంటి ఉద్యమాలు, పోరాటాలు నిర్వహించాం. ఇళ్ల స్థలాల కోసం పోరాటాలు చేసాం, ఇండ్ల కోసం పోరాటాలు చేసాం. ఇళ్ల స్థలాల జరిగినటువంటి పోరాటంలో కూడా చాలా మంది మహిళలు జైలుకు పోయారు. నల్గొండ జిల్లా సంబంధించినటువంటి మహిళలు కూడా. తర్వాత కూడా ఇళ్ల స్థలాలు కూడా కొన్ని సాధించుకోవటం అనేది జరిగింది.
అంటే ఇక్కడ మీరు నల్గొండలో పబ్లిక్ లో అనేక ఉద్యమాలు చేసిన తర్వాత హైదరాబాద్కి వచ్చారు. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత హైదరాబాద్కి వచ్చిన నేపథ్యంలో మరి అక్కడ ప్రజల్లో ఉన్నప్పుడు చేసిన ఉద్యమాలకి, హైదరాబాద్కి వచ్చిన తర్వాత చేసిన ఉద్యమాలకి తేడా ఏంది? అసలు ఆ సందర్భంగా మీరు ఎట్లా వచ్చినారు హైదరాబాద్ కంటే?
హైదరాబాద్ telangana రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ముందుగా బత్తుల హైమావతి గారు కార్యదర్శిగా ఉన్నారు, అధ్యక్షురాలుగా ఆశలత గారు ఉన్నారు. సెకండ్ టైం వచ్చేసరికి యంగ్స్టర్స్ కావాలనేది వచ్చింది. వచ్చినప్పుడు ఎవరు వస్తారు రాష్ట్ర సెంటర్ కని ఆలోచించినప్పుడు mallu lakshmi అయితే తీసుకొస్తే బాగుంటది, యాక్టివ్ గా పనిచేసింది ఇప్పటికే నల్గొండ. ప్రపోజల్ పెట్టినప్పుడు ఏమనిపించింది అంటే, ఈ నల్గొండ జిల్లాలో ఒక జనంలో ఉన్న మనిషిని, జనం సమస్యలు తీసుకొని పనిచేస్తున్నాం, జనంలో ఉంటున్నాము, ఒక చాపగాంక సముద్రంలో ఎట్లుంటదో అట్లా మహిళల సమస్యలు తీసుకొని జనం మధ్యలో ఉండేవాళ్ళం. హైదరాబాద్ పోతే ఈ ఆఫీసుల చుట్టే ఉండాల్సి వస్తుంది, ఆఫీస్ వర్క్ ఎక్కువ ఉంటది, జనంలో ఉండము ఒపీనియన్ ఉండే. ఇది ఒక హైదరాబాద్ అనేది ఒక మహాసముద్రం లాంటిది, మనం చేయగలుగుతామా, మనము జనాన్ని సాటిస్ఫై చేయగలుగుతామా అనేది ఒక ఒపీనియన్ ఉండే. కానీ ఏదేమైనా కానీ నిజం అవసరము ఇక్కడ ఉన్నది అని చెప్పిన తర్వాత అందరి కుటుంబ సభ్యులు అందరితో మాట్లాడి, ఎందుకంటే ఇప్పటికే నాగార్జున రెడ్డి మా హస్బెండ్, తను సూర్యాపేట నిర్మాణంలో ఉన్నారు. తను అక్కడ నేను ఇక్కడ ఉంటే నేను నా aidwa సంఘానికి న్యాయం చేయగలుగుతాను లేదు అనేది ఒకంత ఇంత భయంగా ఉండే. కానీ అందరి సపోర్టుతో చేయగలుగుతావు అని టి జ్యోతి అక్క, హైమవతి గారు, ఆశా గారు అట్లా ఆ రకంగా చేయగలుగుతాం లక్ష్మి, మా అందరం సపోర్ట్ ఉంటుంది, నువ్వు రావాలి, నీ అవసరం ఇక్కడ ఉంది అని అనటం వల్ల ఇక్కడికి వచ్చాను. అదే సక్సెస్ఫుల్గా కూడా ఉద్యమాలు నిర్వహించటంలో మా అందరి టీం వర్క్ చేయించటంలో కానీ, మేము చేయటంలో కానీ, ఇష్యూస్ తీసుకొని పనిచేయటంలో కానీ పాత్ర పోషిస్తున్నాం.
ఏం చేసిందంటే మీ aidwa సంఘం telangana ఏర్పడ్డ తర్వాత మహిళలకు సాధించిన విజయాలే?
telangana రాష్ట్రం వచ్చిన తర్వాత ఫస్ట్ ఇష్యూ అక్కడ తీసుకొని కేసీఆర్ గారికి ఇచ్చినాం, సమస్యను తీసుకొని. అదేంటంటే ఒంటరి మహిళల సంబంధించినటువంటి ఇష్యూ. అంటే ప్రభుత్వము ఎట్లేస్తుంది, ఒంటరి మహిళలు అంటే భర్త చనిపోయిన వాళ్ళకు సర్టిఫికెట్ ఉంటేనే పెన్షన్ ఇస్తుండేది. సర్వేలో వచ్చినటువంటి అంశాలు ఏంటంటే చాలా మంది పెళ్లి చేసుకున్నా కానీ భర్త విడాకులు ఇవ్వకుండా ఒంటరిగా ఉండేటటువంటి మహిళలు ఉన్నారు. కొంతమంది పెళ్లి చేసుకోకుండా కొంతమంది మహిళలు ఉన్నారు. అట్లా ఆ రకంగా ఉన్నటువంటి మహిళలకు కూడా పెన్షన్ ఇవ్వాలి అని ఆయన ముందు ప్రపోజల్ పెడితే ఎమ్మటే కేసీఆర్ గారు స్పందించి వెంటనే శాంక్షన్ చేయించింది. అది మా ఫస్ట్ విజయం telangana రాష్ట్రం వచ్చిన తర్వాత. అట్లనే ఒంటరి మహిళలందరికీ కూడా 200 పెన్షనే ఉండేది. ధరలకు అనుగుణంగా వాళ్ళకు 2000 పెన్షన్ ఇవ్వాలని అడిగాం. దాని వెంటనే స్పందించి దాన్ని కూడా అమలు చేసిండ్రు. అందుకే అది ఫస్ట్ విజయంగా చెప్పుకోదలుచుకున్నాం. రెండో అంశం ఏంటంటే చీప్ లిక్కర్ మొత్తం కూడా telangana రాష్ట్రంలో ప్రవేశపెట్టడానికి గ్రామీణ ప్రాంతాల్లోకి ప్లాన్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో telangana రాష్ట్రంలో ఒక బస్సు యాత్ర 10 రోజుల పాటు పెట్టి హైదరాబాద్ లో పెద్ద బహిరంగ సభ పెట్టాము. ఆ బహిరంగ సభకు చాలా మంది మహిళలు ఆ సభను జయప్రదం చేసిండ్రు. వస్తున్నటువంటి వ్యతిరేకతని వాళ్ళు గమనించి ఆ చీప్ లిక్కర్ నిర్వహించడంలో కూడా పాత్ర ఉందని చెప్పదలుచుకున్నాం. ఇక మూడొక అంశం ఏంటంటే ఇంతకుముందు చెప్పుకున్నట్టే పొదుపు గ్రూపులకు అందరికీ కూడా ప్రతి సభ్యులకు, ఎందుకంటే తక్కువ రుణం ఇస్తున్నారు. ఇస్తున్నప్పుడు వాళ్ళందరూ గ్రూప్ లో ఉన్నటువంటి వాళ్ళందరూ షేర్ చేసుకుంటే 20,000 30,000 వస్తుండేది. అవి ఇంటి ఖర్చులకు, పిల్లల చదువుల ఖర్చుల కోసము, ఆరోగ్యానికి ఖర్చు పెడుతున్నారు. కాబట్టి సీనియారిటీని బట్టి మీరు 10 లక్షలు 15 లక్షలు ఇవ్వాలని కేసీఆర్ గారు ఉన్నప్పుడు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని ధర్నాలకు పిలిపించాం. అట్లా కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నాలు నిర్వహించి అట్లా ఆ రకంగా వాళ్ళకు రుణాలు ఇప్పించడంలో మంచి పాత్ర పోషించింది aidwa. మా పోరాట ఫలితంగానే ఇవాళ 15 లక్షలు రుణాలు ఎత్తుకుంటున్నారు. ఆనాడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు స్వరాజ్యం గారు, మోటు హృదయం గారు వీళ్ళందరూ ప్రపోజల్ ఏం పెట్టారంటే గ్రామీణ ప్రాంతాల్లో పని దొరకట్లేదు, వాళ్ళకు పరిశ్రమలు ఏర్పాటు చేయాలి, పరిశ్రమలు ఏర్పాటు చేయట్లేరు, కాబట్టి రుణాలను ఇవ్వండి, వాళ్ళు ఏదో ఒకటి పెట్టుకుని వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతారు అని అన్నప్పుడు అప్పుడు చంద్రబాబు నాయుడు గ్రూపులు ఏర్పాటు చేసి ఆ చేసినటువంటి గ్రూపులు తక్కువ రుణాలు ఇస్తుంటుంటే కేసీఆర్ గారు వచ్చిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కావచ్చు, తర్వాత కేసీఆర్ గారు ఉన్నప్పుడు కావచ్చు, దపదపాలుగా పోరాటం చేయటం వల్ల వాళ్ళ 15 లక్షల రుణాలు ఎత్తుకుంటుంటే ఆ గ్రూపులను ఏర్పాటు చేయటంలోను వాళ్ళకు రుణాలు ఇప్పించడంలోనూ మంచి పాత్ర, కీలక పాత్ర పోషించిందని గర్వంగా చెప్పుకోవాలి.
ఈ నేపథ్యంలో ఇన్ని ఉద్యమాలు చేస్తున్న సందర్భంగా మీకు స్ఫూర్తి మల్లు స్వరాజ్యం గారు అని చెప్పేసి ఇంటర్వ్యూ సందర్భంగానే పలుమార్లు చెప్పినారు. అంటే మల్లు స్వరాజ్యం గారు విషయంలో మీకు గుర్తుండిపోయి మీ మీద బాగా ముద్రపడ్డ సంఘటన ఒకటి గుర్తు చేసుకోమంటే ఏం చెప్తారు?
స్వరాజ్యం గారు అంటే నేను 2006లో సర్పంచ్గా ఉన్నాను. సర్పంచ్గా ఉన్నప్పుడు భర్త చాటు భార్యలాగా ఉండొద్దు. అప్పటికే వాళ్ళ కొడుకు నాగార్జున రెడ్డి సర్పంచ్గా ఉన్నాడు. 2 టైమ్స్ సర్పంచ్ గెలిచిండు తను. తర్వాత నన్ను యునానిమస్ సర్పంచ్ చేసిండు. చేసిన తర్వాత సమస్యల్ని ఐడెంటిఫై చేయి, గ్రామంలో ఏమున్నాయో వాళ్ళ హృదయాల్లో నువ్వు చోటు సంపాదించుకోవాలనుకున్నప్పుడు నువ్వు జనం దగ్గర పో, జనం సమస్యలు తీసుకోవటమే కాదు, ఆ సమస్య పరిష్కారం అయిన దాకా వెంటబడి ఆ పని చేయించాలని చెప్పింది. అట్లా ఆ రకంగా ఆ రోజుల్లో రేషన్ కార్డులు లేవు. ఆ రోజులలో ఆ పెన్షన్స్, భర్త చనిపోయిన వాళ్ళకి పెన్షన్స్ తొందరగా ఇవ్వకపోయేది, మురికాల సమస్యలు ఉండేది, డ్రైనేజీ సమస్యలు, వీధి లైట్లు సమస్యలు ఉండేది. ఆ రకంగా ఏ సమస్య ఉంటే ఆ సమస్యని నేను ఒక్కదాని పోయి రిప్రజెంట్ చేస్తే స్పందించకపోయేది అధికారులు. వీళ్ళందరినీ గ్యాదర్ చేసి ట్రాక్టర్లో వీళ్ళందరినీ, వీళ్ళతో పాటు నేను కూడా ట్రాక్టర్ ఎక్కేది. ట్రాక్టర్ మీద జనాన్ని తీసుకుపోయి ఏ ఇష్యూ ఉంటే ఆ ఇష్యూకి సంబంధించినటువంటి అధికారులకు మెమోరాండంలు ఇవ్వటంలో కానీ, ధర్నా చేయటంలో కానీ, అనంతరం మెమోరాండాలు ఇచ్చి అట్లా సమస్యను పరిష్కరించేదాకా కృషి చేశాను. ఏదైతే అత్తయ్య చెప్పిందో అట్లా చేయటం వల్ల వాళ్ళ మనసుల్లో నేను చిరస్థాయిగా నిలిచిపోయినా. నా ఊరు ప్రజలకు, నా ఇప్పటికి కూడా అంతే, నా ఊర్లో ఉన్నటువంటి ప్రజలు ఒక మహిళలే కాదు అందరూ కూడా సర్పంచ్ గారు ఉన్నప్పుడు ఎట్లా సమస్యలు తీసుకొని జనంలో కలిసిపోయేది. నేను పోవటమే ఎస్సీ కాలనీలో పోయేదాన్ని, ఏం సమస్యలు ఉన్నాయని తెలుసుకోవటానికి. పోగానే అరుగు మీదనే కూర్చునేది వాళ్ళతో పాటు, చేరేసిన కూర్చోకపోయేది. వాళ్ళ పక్కన కూర్చుంటే వాళ్ళకు ఒక మంచి నాలో కలిసిపోతది మా మేడం అనేటట్టుగా అట్లా ఉండి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళ సమస్యను పరిష్కరించడంలో మంచి కృషి చేయటం జరిగింది సర్పంచ్ ఉన్నప్పుడు. అది అత్తయ్య చెప్పింది కాబట్టి నాటకపోయింది మనసులో, నాటకపోయింది కాబట్టి ఆ పని చేయగలిగినాం. జనం హృదయాల్లో నిలిచిపోవాలంటే ఎప్పటికప్పుడు ప్రజల నాడి తెలుస్తుంది, ప్రజల్లో ఉన్నప్పుడే ప్రజల నాడి తెలుస్తుంది అని ఎప్పుడు చెప్తుంది స్వరాజ్యం గారు. ఎప్పుడు జనంలో ఉండాలి, ఆఫీసులో ఉండొద్దు అని ఎప్పుడు వచ్చిన వాళ్ళని కూడా గెలుగుతుండేది ఆమె. అట్లా ఆమె ఇంపాక్ట్ మా మీద కూడా పడింది. నేను సెంటర్కి వచ్చినప్పుడు కూడా మాకు అదే చెప్పింది మా టీంకి, మీ టీం చాలా బాగుంది అంటే ఆఫీస్ నాతో పాటు హైమావతి గారు కావచ్చు, అట్లాగే లలిత గారు, స్వర్ణ ఆఫీసు సెక్రటరీగా పనిచేసేది, స్వర్ణ, రజిత వీళ్ళందరం ఉండేవాళ్ళం. మీ టీం చాలా బాగుంది, ఈ టీం ఎప్పటికైనా పనిచేయాలి అని చెప్తుండేది. దాంతో పాటు జనంలోకి పోవాలని చెప్తుండేది. అట్లా అది బాగా నాటకపోయింది. ఆమె ఏది చెప్పినా వాల్యుబుల్ గా ఉండేది. స్వరాజ్యం గారు ఏ విషయం చెప్పినా గానీ చాలా, అంటే ఆమె జనంలో ఉన్నది కాబట్టి మేము ఎప్పుడు అడుగుతుండేది, ఏ పుస్తకాలు చదివినా అత్తయ్య బాగా మాట్లాడగలుగుతారు అంటే ఏ వర్గం దగ్గరకు పోతే, మహిళల దగ్గరకు పోయినా ఏ వర్గాలలో పోయినా వాళ్ళని అనువదించుకుంటూ వాళ్ళ సమస్యల పట్ల మాట్లాడుతుండేది. అన్నప్పుడు నాకు జనమే పుస్తకాలని చెప్పి అట్లా ఆమె స్ఫూర్తి. ఆమె telangana సాయుధ రైతాంగ పోరాటంలో ఆమె పడ్డ కష్టాలు, ఆమెతో పాటు అనేక మంది ఐలమ్మ గారు కావచ్చు, అరట్ల కమలాదేవి గారు కావచ్చు, అనేక మంది మహిళలు పడ్డ కష్టాలను చూసినప్పుడు మనం ఎంత అనేది రకంగా ఆ స్ఫూర్తితోటే ఈ ఉద్యమంలో గట్టిగా నిలబడటానికి, నిలబడి మహిళా ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవటానికి కూడా అది ఒక తోడ్పాటు అందించింది, ఆ స్ఫూర్తి అందించింది అనేది నేను అనుకుంటాను.
mallu lakshmi గారు aidwa ఉద్యమాలకు సంబంధించిన చాలా అంశాలని మా ప్రేక్షకుల ముందు చెప్పారు. అయితే ఇప్పుడు జాతీయ మహాసభలు జరుగుతున్నాయి కదా, జాతీయ మహాసభలు ఏ ఎజెండాలతో జరపబోతున్నారు?
మహాసభల్లో ప్రధానంగా ఈ 3 సంవత్సరాల కాలంలో తీసుకున్నటువంటి సమస్యలు చర్చించి, తీసుకున్న సమస్యల్లో ఏవి విజయాలు సాధించాము, ఏవి సాధించలేదు అనేది చర్చించిన తర్వాత మళ్ళీ భవిష్యత్తు కార్యాచరణ రూపొందిస్తాము. ప్రధానంగా 6 కమిషన్ పేపర్ ప్రవేశపెడుతున్నాము. ఆ తీర్మానాలు ఆ మహాసభల్లో అవి అమలు చేయాలని ప్రభుత్వం కోరుతాము. అవి అమలు చేయకపోతే ఉద్యమాలు, పోరాటాలు నిర్వహిస్తాము.
అసలు ఏంటి ఆ 6 పేపర్?
6 పేపర్లు సామ్రాజ్యవాదము, మహిళలు, సామ్రాజ్యవాద ప్రభావము మహిళలపై ఎట్లా పడుతుంది అనేది ఒక కమిషన్ పేపరు. రెండవది మనువాదం, మనువాదాన్ని ముందుకు తీసుకొస్తున్నారు. ఆ మనువాదం ఏం చెప్పింది మనువు అనేది మహిళల ఇంటికి పరిమితం కావాలనేది దాంట్లో అందులో అంశాలు ఉన్నాయి.
కాబట్టి మనువాదము మహిళపై ఏ రకంగా ప్రభావం పడుతుంది అనేది రెండవ కమిషన్ పేపర్. మూడవ కుల లింగ అసమానతలకు వ్యతిరేకంగా పోరాటం చేయాలనేది. నాలుగోది ఉమెన్స్ అండ్ స్పోర్ట్స్. అట్లాగే తక్కువ వేతనాలు, ఎక్కువ పని, తక్కువ వేతనాలు ఇవ్వటం వల్ల మహిళపై ఎలాంటి ప్రభావం పడుతుంది అనేది అట్లా ఆ రకంగా మహిళల్ని చైతన్యం చేయటం కోసం అట్లా ఆ రకంగా 6 కమిషన్ పేపర్స్ మేము తీర్మానాలు చేయబోతున్నాం. ఆ తీర్మానాలు అమలు చేయకపోతే ప్రభుత్వాలు భవిష్యత్తులో మహిళలందరినీ ఆ ఉద్యమాల్లో పోరాటాల్లో భాగస్వాములు చేసి ఆ పోరాటాలు నిర్మించడం కోసం మేము ఈ మహాసభలు నిర్వహించుకోబోతా ఉన్నాం. ముఖ్యంగా ప్రధానంగా telangana రాష్ట్రంలో, telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత జాతీయ మహాసభలు ఇక్కడ నిర్వహించుకోబోతా ఉన్నాం. telangana సాయుధ పోరాట యోధులు చాకలి ఐలమ్మ, ఆరుట్ల కమలాదేవి మరియు చిన్ననాడే తుపాకీ బట్టి భూస్వాముల రజాకారుల పైన పోరాటం చేసినటువంటి ధీర వనిత మల్లు స్వరాజ్యం తిరగాడిన telangana పోరాట మట్టి నేల. ఈ నేలపైన ఈ పోరాటాలు భారతదేశానికి అట్లాగే ఉద్యమ పోరాటాలకు దిక్సూచి కానున్నది. కాబట్టి telangana రాష్ట్ర మహిళలందరూ కూడా 25వ తేదీ రోజు జరిగేటటువంటి బహిరంగ సభను జయప్రదం చేయాలని, జయప్రదం ఎందుకు చేయాలంటే మహిళా శక్తిని చాటుకోవాలి. ఎందుకంటే మహిళలము పురుషులతో పాటు స్త్రీలు సమాన హక్కులు రాజ్యాంగం కల్పించింది. ఆ రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల్ని అమలు చేయటం కోసం అందరూ రావాల్సినటువంటి అవసరం ఉందని మహిళా లోకానికి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
Thank you very much mallu lakshmi గారు. తప్పకుండా మీ మహాసభలు విజయవంతం కావాలి, మీ ఉద్యమాలు విజయవంతం కావాలి, మీరు కోరుకుంటున్న సమాజం సమాన హక్కులు మహిళలకు వచ్చే సమాజం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ జాతీయ మహాసభల్ని తప్పకుండా మా T10లో మీరు నిర్వహిస్తున్న సభల్ని, దాని యాక్టివిటీస్ని, ప్రతి అంశాన్ని లైవ్లో అందించే ప్రయత్నం చేస్తాం. మా బాధ్యతగా అది మేము నిర్వహిస్తాం. Thank you very much.
Okay, thank you.
ప్రజలారా విన్నారు కదా, mallu lakshmi గారు aidwa ఉద్యమం సాధించిన విజయాల్ని, ఆమె ఉద్యమంలోకి వచ్చిన ప్రస్థానాన్ని, అదేవిధంగా అనేక అంశాలని మీ ముందుంచారు. అదేవిధంగా aidwa 14వ జాతీయ మహాసభలు ఎలా నిర్వహించుకోబోతున్నారు telangana లో, దాని ప్రాధాన్యత ఏంటి, ఎలాంటి పేపర్లు చర్చించబోతున్నారు అనే అంశాన్ని చాలా చక్కగా, సూటిగా, స్పష్టంగా వివరించారు. మరి ఆమె చెప్పిన అంశాలని తప్పకుండా ప్రతి మహిళ దగ్గరికి, తెలుగు మాట్లాడే ప్రతి మహిళ దగ్గరికి తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి భుజాల మీద ఉంది. తప్పకుండా ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అదేవిధంగా ఇంటర్వ్యూ మీద కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you very much. చూస్తూనే ఉండండి T10.